SSC GD final results అయితే వచ్చింది కదా నిన్న. ఈ రిజల్ట్స్ రావడంతో మనకి రెండు సిచ్యువేషన్స్ ఉంటాయి. ఒకటేమో పాజిటివ్ సిచ్యువేషన్ ఏంటంటే ఎవరికైతే సక్సెస్ వచ్చిందో వాళ్ళైతే హ్యాపీగా ఉంటారు. సో వాళ్ళకి వాళ్ళ కంట్ల నుంచి వచ్చే నీళ్ళు ఏంటంటే అవి హ్యాపీ టీయర్స్ అయిపోతాయి. అదే ఒకవేళ జాబ్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళ కంట్ల నుంచి వచ్చే కన్నీళ్ళు ఏంటంటే అవి బాధాకరమైన కన్నీళ్ళు అవుతాయి. సో కాబట్టి మనము ఏదైనా కానీ మనకు అనుగుణంగా తీసుకోవాలి. జాబ్ వచ్చిన వాళ్ళు ఓకే, అందరికీ కంగ్రాచులేషన్స్. ఎవరికైతే జాబ్ రాలేదో మీకు కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకు జాబ్ వచ్చిన వాళ్ళకి ఓకే, ఒకసారి ఆలోచించండి. జాబ్ వచ్చిన వాళ్ళు అంటే ఇప్పుడు జాబ్ వచ్చిందంటే వీళ్ళు ఇంతకుముందు ఏ 0.1 తోటో ఏ 0.25 తోటో జాబ్ పోయిన వాళ్ళే, ఓకేనా? లాస్ట్ నోటిఫికేషన్లో, అంతకుముందు నోటిఫికేషన్లో. సో వీళ్ళు అదే అంటే డిమోటివేషను, అదే మనకి ఈ నెగిటివ్ థాట్ తోటి ఉండి ప్రిపేర్ అవ్వకుండా ఉంటే వీళ్ళకు కూడా జాబ్ రాకపోయేది. వీళ్ళు ఏంటంటే అప్పటి నుంచి, ఎందుకంటే నాకు యూట్యూబ్లో నాకు ఐడియా ఉంది, లాస్ట్ నోటిఫికేషన్లో జాబ్ రాని వాళ్ళు అదే కంటిన్యూగా నాకైతే మెసేజ్ చేసిరు. ఎప్పుడైతే మనం లాస్ట్కు 40 days 30 days classes చేసుకున్నామో అవి అప్పుడు చాలామంది కమెంట్ చేసి అప్పుడు కూడా అన్నారు. సో వాళ్ళందరికీ నాకైతే గుర్తుకొచ్చింది, వాళ్ళందరికీ మ్యాక్సిమం ఇప్పుడు మళ్ళీ కమెంట్ చేసిరు జాబ్ వచ్చిందని. సో ఇదంతా హ్యాపీనెస్, ఎందుకంటే మీకెంత హ్యాపీ ఉందో నాకు కూడా అంతే హ్యాపీ ఉంది. అదేవిధంగా ఇప్పుడు కూడా సో ఎవరైతే సో అదే కూడా ఇప్పుడు కూడా ఎవరికైతే ఈ జాబ్ రాలేదో వీళ్ళు, మీరు ఇప్పుడు కొంతమంది ఏంటంటే అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోతారు. Don't worry, మనకు సంబంధం లేదు, వెళ్ళిపోరు. కానీ అదే పట్టుదలతో, ఎందుకంటే లాస్ట్ టైం నోటిఫికేషన్ వాళ్ళు ఇంకో నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసిన టైం ఉండే. బట్ ఇప్పుడు మీకు అట్లా కాదు కదా, ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చిండు మనకి. ఎగ్జామ్ డేట్స్ కూడా ఎప్పుడు ఇచ్చిండు మనకి? ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి సో మీరు వరి అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ ఇదంతా క్లియర్ కూడా అయిపోయింది. సో మీకు ఇంత మంచి అవకాశం ఉంది, ఎగ్జామ్ డేట్స్ కూడా వచ్చింది కాబట్టి ఎవరు కూడా మీరు డిస్కరేజ్ కాకుండా, డిసప్పాయింట్ కాకుండా, సో మీరు మళ్ళీ మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నారనుకో మీకు ఈజీగా 100% జాబ్ మీకు నెక్స్ట్ నోటిఫికేషన్లో వస్తుంది, ఓకేనా? సో ప్రిపేర్ అయితే అవ్వండి. జాబ్ వచ్చిన వాళ్ళు సర్టిఫికేట్స్ అడుగుతున్నారు, మీ దగ్గర ఏ సర్టిఫికేట్స్ ఉంటే అన్ని సర్టిఫికేట్స్ తీసుకెళ్ళండి. ఇంట్లో ఉంటే ఏం యూజ్ లేదు, మనకి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నా కానీ అక్కడ మనకి వాళ్ళ దగ్గర సేఫ్టీగా ఉంటుంది. కావాలంటే మీరు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ తీసుకోవచ్చు. వీలైతే ఏంటంటే మీ ఉన్న సర్టిఫికేట్స్ అన్నీ ఒక 5-6 జిరాక్స్ సెట్స్ తీసుకోండి, ఇంటి దగ్గర ఒక 3-4 ఇచ్చేయండి. మీరు 5-6 కాదు 10 తీసుకున్నా తప్పులేదు. సో ఆ సెట్స్ అన్నీ మీరు ఇంటి దగ్గర కొన్ని ఉంచండి, మీకు ఇంటి దగ్గర కూడా యూజ్ అవుతాయి, ఎందుకంటే పోలీస్ వెరిఫికేషన్ చేసి వస్తుంటారు. సో మీరు ట్రైనింగ్ కూడా సెంటర్కి తీసుకెళ్ళండి, ఓకేనా? సో ఇప్పుడు మనకి బాధ అంతా పాత నోటిఫికేషన్ ఇప్పుడు అయిపోయిన వాళ్ళ గురించి నేను ఫోకస్ చేయను. ఇప్పుడు ఉన్నదంతా మనకి నెక్స్ట్ ఎగ్జామ్ మీద ఫోకస్ చేద్దాము. సో వాళ్ళకి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి. సో ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో జాబ్ అయిన వాళ్ళు మీరు బాధపడితే మీకు ఏం రాదు. అరే బాబు, అక్కడ 0.1 తోటి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు, 0.00025 తోటి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి మనల్ని ఎవరు అడిగింది చెప్పు? కాబట్టి మీరు ఎవరికైతే జాబ్ రాలేదో అది మీకే బెనిఫిట్ అనుకుందాం. ఎందుకంటే నాకు ఈరోజే ఒక కమెంట్ కూడా తెలిసింది, ఒక 2-3 కమెంట్లలో మెసేజ్లో తెలిసింది ఏంటంటే లాస్ట్ నోటిఫికేషన్ బీఎస్ఎఫ్లో అతనికి 0.26 తోటి జాబ్ పోయింది. ఇప్పుడు అతనికి సిఐఎస్ఎఫ్ వచ్చింది. అంటే అప్పుడు చెప్పినాను, నీకు ఇప్పుడు జాబ్ రాందే నీకు మంచిదైంది, కంగ్రాచులేషన్స్. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఈ 0.26 తోటి జాబ్ వచ్చిందనుకో, నీకు బీఎస్ఎఫ్ వచ్చేది. నువ్వు బీఎస్ఎఫ్లో నువ్వు సాటిస్ఫై ఉంటావో లేదు అంటే, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫోర్స్ అంటే ఇష్టం ఉంటుంది కదా. సో నీకు నువ్వు ఈ ఇంట్రెస్ట్ ఉందో లేదో, సో అదే నువ్వు ఈ జాబ్ రాక మళ్ళీ ప్రిపేర్ అవుతున్నావు కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్లో నువ్వు మంచి జాబ్ వస్తుంది కావచ్చు, నీకు అనుకున్న జాబ్ వస్తుంది కావచ్చు. సో కాబట్టి అతనికి సిఐఎస్ఎఫ్ వచ్చింది. సో చూసిరా, అంటే అతనికి అప్పుడు జాబ్ రాందే బెటర్ అయిపోయింది. ఏం జరిగినా మన మంచికే. సో మీకు రిజల్ట్స్ రాలేదని డిసప్పాయింట్ అవ్వకండి. నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇంకా 40 డేస్ ఉంది. కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని చదివితే 100% మీకు సక్సెస్ వస్తుంది. ఓకేనా? 100% వస్తుంది. ఎవరు కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఫోకస్గా అయితే ఉండండి. మీరు బాధ ఉంటే 100% అందరికీ బాధ ఉంటుంది, అది ఒకటి అయిపోవాలి. సో మళ్ళీ ఎక్కువ రోజు 2 రోజుల తర్వాత మీరు రికవరీ అయిపోవాలి. ఎందుకంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎన్నో మనకి అపజయాలు వస్తాయి. వాటన్నిటిని తట్టుకొని నిలబడితేనే మనకైతే ఏదో ఒక సక్సెస్ వస్తుంది. ఎయ్యంగా ఎయ్యంగా రాళ్ళలో ఒక రాయి మనకి తగులుతుంది. కాబట్టి మీరైతే పేషెన్సీ ఉండాలి. పేషెన్సీ ఉంటే 100% సక్సెస్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళందరూ లాస్ట్ గత 2 నోటిఫికేషన్లో విఫలమవుతూ వచ్చిన వాళ్ళే ఉన్నారు. అంతెందుకు, ఒక బ్రో అంతకుముందు నోటిఫికేషన్లో జాబ్ పోయిందని చెప్పేసి ఈ నోటిఫికేషన్లో ప్రిపేర్ అయితే అతనికి 138 పాయింట్ సంథింగ్ వచ్చింది. బట్ ఏంటంటే అతనికి మెడికల్లో కొద్దిగా ఒక అతను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల మెడికల్ డిస్క్వాలిఫై అయిపోయిండు. సో దాని ద్వారా అతను మళ్ళీ అతని యొక్క ప్రిపరేషన్ని ఆపకుండా మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిండు, మళ్ళీ ప్రిపేర్ అవుతుండు. ఇప్పుడు మళ్ళీ జీడీ ఎగ్జామ్ మనకి ఫిబ్రవరిలో ఉంది కదా. సో అతనికి 100% మళ్ళీ ఈసారి 140 ప్లస్సే వస్తాయి. ఎందుకంటే అప్పుడు మనం చేసిన కొన్ని క్లాసెస్ కూడా యూజ్ అయినాయి. సో అతనికి ఇప్పుడు 140 ప్లస్సే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీకు ఈ నోటిఫికేషన్లో జాబ్ రావాలంటే నెక్స్ట్ నోటిఫికేషన్లో 100% వస్తుంది. అది రావాలి అంటే మీరు ఫోకస్గా ప్రిపేర్ అవ్వండి. ఈ 40 డేస్ అయినా పర్లేదు, 40 డేస్ కరెక్ట్గా చదువుకుంటే ఈజీగా జాబ్ వస్తుంది. జాబ్ వచ్చిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్. సర్టిఫికేట్స్ అన్నీ తీసుకెళ్ళండి. రోజ్గార్ మేళా మనకి 21 డిసెంబర్ ఖచ్చితంగా అదే టైంలో ఉంటుంది. కాల్ లెటర్స్ వస్తాయి. సో ఇంటికాడ ఉన్న రోజులు ఎంజాయ్ చేయండి, జాగ్రత్తగా ఉండండి, కాళ్ళు చేతులు కాపాడుకోండి, హెల్త్ మీద ఫోకస్ చేసుకోండి. ఎందుకంటే ట్రైనింగ్కి వెళ్ళే ముందు మనము ఇలాంటి ఏమైనా ఇంజురీస్ అయినాయి అనుకో మనకు చాలా ఇబ్బంది అయిపోతుంది. So first battalion, second battalions ఉంటాయి. ఫస్ట్ బెటాలియన్ వల్ల ఏమన్నా నీకు ఇంజురీ అయ్యి ఏమన్నా ప్రాబ్లం అయినా కానీ సెకండ్ బెటాలియన్కి వెళ్ళొచ్చు. మీకు ఏమన్నా ట్రైనింగ్ మీద డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి. కొత్త నోటిఫికేషన్ వాళ్ళు మనము ఇక నుంచి మొత్తం మీ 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 నోటిఫికేషన్ మీద ఫోకస్ చేద్దాము. సో దానికి సంబంధించిన మీకు ఏ డౌట్స్ ఉన్నా కింద కమెంట్ చేయండి, దాని మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో ఇది అయితే ఈరోజు video. Thank you for watching. Have a nice day.